శ్రీ చంద్రశేఖర్ గారు, వారికి కొన్ని కాలేజెస్ ఉన్నాయి. Nursing college, GED college, law college ఉన్నాయి. వాళ్ళ నాన్నగారు అనేక విద్యా సంస్థలు పెట్టి పేద వర్గాల కోసం విద్య ద్వారా సహాయం చేస్తున్న వ్యక్తి వారు. అటు పెంచలయ్య గారు వాళ్ళ నాన్నగారు, ఇప్పుడు లేరు ప్రస్తుతం వారు. వారి కుమారుడు చంద్రశేఖర్ గారు. అలాగే లీలాకృష్ణ గారు సీనియర్ అడ్వకేట్ వారు, తిరుపతిలో ఉంటారు, పక్క విలేజ్ వాళ్ళది. వారు మన సామాజిక సమరసత విభాగానికి తిరుపతి జిల్లాకి అధ్యక్షులు. చంద్రకుమార్ గారు వారు స్పోర్ట్స్ ఉన్నాం, ఎస్సీ ఎస్టీ సంక్షేమ వేదిక ఈ జిల్లా జనరల్ సెక్రటరీ. చంద్రశేఖర్ సూర్యకిరణ్ గారు వారు ఎస్సీ ఎస్టీ సంక్షేమ వేదిక అధ్యక్షులు. వాళ్ళ నాన్నగారి నుంచి కూడా యాక్టివిస్ట్ అయిన తిరుపతిలో ఉంటారు. చంద్రశేఖరు అడ్వకేటు, కాళహస్తి.
మా వెంకటరెడ్డి గారు శాంతి ఆశ్రమము పీఠాధిపతులు. ఆయన కూడా ఇచ్చేసినారు. ఇటువంటి కార్యక్రమాలు అంటే చాలా ఇంట్రెస్ట్తో వస్తాను, అటెండ్ అవుతూ ఉంటారు. ఇక్కడ మన రామచంద్రపురం.
ఇవాళ కాలేజీ ఉంది కాబట్టి ఎక్కువసేపు కార్యక్రమం ఉండదు, 5 నిమిషాలు ఉంటుంది. ఇవాళ డిసెంబర్ 6 ప్రత్యేకత ఏమిటి? మొదలు
ఎందుకైనా
అంబేద్కర్ గారు జన్మించింది సామాన్య కుటుంబంలో. వాళ్ళ నాన్నగారు మిలిటరీలో టీచర్గా పనిచేసేవారు. వీరు ఉత్సాహం వల్ల, తండ్రి గారి సహకారం వల్ల చదువుకున్నారు. 1891లో వారు జన్మించారు, 14 ఏప్రిల్. ఇప్పటికీ 140 ఏళ్ళు అయింది. ఆ రోజు ఎస్సీ వర్గాల్లో పుట్టి విదేశాలకు వెళ్ళి అనేక ఉన్నత చదువు చదువుకున్న వారిలో వారే ప్రథములు. స్వయం కృషి వల్ల కష్టపడి చేశారు.
విదేశాలు వెళ్ళినాడు, పెళ్ళి అయిపోయి చిన్నప్పుడు పెళ్లి చేశారు. అప్పుడు అయినప్పటికీ భార్య తన నగలు నమ్మి తను ఆ ఇంట్లో ఇంట్లో పనిచేస్తూ నువ్వు చదువుకోవాలి అని చెప్పి చదివించింది. భార్య కూడా సహకరించాడు, తండ్రి సహకరించాడు, స్కాలర్షిప్ వచ్చింది. ఆ రకంగా ఆ రోజుల్లో ఏ ఎస్సీ పెద్ద మనిషి విదేశాలకు వెళ్ళి చదువుకునే పరిస్థితుల్లో చదువుకున్నారు. ఒకటి, అనేక విషయాలు జ్ఞానం ఉన్నటువంటి ఒక జ్ఞాన సంపన్నుడు ఆయన, ఒక పెద్ద పండితుడు ఆయన. రెండోది, ఆయన తన కోసం జీవించలేదు, ఏదో ఉద్యోగం వస్తే చాలు అనుకోలేదు.
అంటే పెనుబాల చంద్రశేఖర్ గారు, పెనుబాల ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఒక రెండు మాటలు పిల్లలకి.
ఓకే, అందరికీ నమస్కారం అమ్మ. ఈరోజు నిజంగా మీ అందరి అదృష్టం, మనందరి అదృష్టం ఏంటంటే ఈరోజు శ్యామ్జీ గారు, శ్యామ్ ప్రసాద్జీ గారు సమరసతా వేదిక అని నేషనల్ కన్వీనర్, మొత్తం భారతదేశానికి వెళ్తారు, అన్ని రాష్ట్రాలు తిరుగుతూ ఉంటారు, మన ఆంధ్ర రాష్ట్రమే కాదు. ఈరోజు నిజంగా ఈ తిరుపతికి రావడం, మీతో మాట్లాడే అవకాశం రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అయితే ఇంకా ఎక్కువ చెప్పాలంటే ఈరోజు 69 సంవత్సరాలు కంప్లీట్ అయ్యాయి. దేనికి 1956లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వైకుంఠ ప్రాప్తి చెంది చనిపోయిన తర్వాత దాదాపు 69 సంవత్సరాలు అయింది. అయితే ఆయన ఒకటే చెప్పారు, education is the gateway of all human rights. ఒక్క విద్యతో మాత్రమే మనం ఏ స్థానంలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా ఒక విద్యతో మాత్రమే పూర్తిగా మన యొక్క జీవితాన్ని మార్చుకోగలమని చెప్పారు. ఆ దిశగా ఈరోజు ఇందాక
కోసమే.
వీడియోస్ సెండ్ చేయండి. వీడియోస్ సెండ్ చేయండి.
ఇక్కడ ఏదైనా
అది.
చేసి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం,
ఆశయాలు సాధిస్తాం,
సాధిస్తాం, సాధిస్తాం,
అంబేద్కర్ ఆశయాలు సాధిస్తాం,
సాధిస్తాం, సాధిస్తాం,
అంబేద్కర్ గారి ఆశయాలు సాధిస్తాం,
సాధిస్తాం, సాధిస్తాం.
అంబేద్కర్ గారి ఆశయాలు సాధిస్తాం.